హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు మనం lipid profile test గురించి తెలుసుకుందాము. కొంతమంది డాక్టర్ దీన్నే లిపిడ్ ప్యానల్ కూడా అంటారు. అసలు ఈ శాంపిల్స్ ఎప్పుడు ఇవ్వాలి, ఎన్ని అవర్స్ ఫాస్టింగ్ ఉండాలి, దీనివల్ల యూజ్ ఏంటి, అసలు ఎందుకు చేయించుకోవాలన్నది చాలా మెయిన్, అది తెలుసుకుందాము. ముందుగా ఇది అయితే బ్లడ్ శాంపిల్ ఎప్పుడు ఇవ్వాలి అని అంటే ఎన్ మామూలుగా ఫాస్టింగ్లోనే ఇవ్వాల్సి ఉంటుంది. ఎన్ని అవర్స్ ఫాస్టింగ్ అంటే ten to twelve hours fasting ఉండాలి. లైక్ అంటే మీరు ఎయిట్ ఓ క్లాక్ డిన్నర్ చేశారనుకోండి, మళ్ళీ రేపు morning eight o'clock in బిట్వీన్లో ఏం తీసుకోవద్దు. ఆ బిఫోర్ రోజు మీరు నాన్ వెజ్ కానీ, హెవీ ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, హెవీ ఎక్సర్సైజ్ కానీ అన్నీ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ అవాయిడ్ చేసే మీరు నెక్స్ట్ డే శాంపిల్ మార్నింగ్ వచ్చి శాంపిల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ టెస్ట్ వల్ల అసలు మాకు ఏంటి యూజ్ అని చాలామందికి తెలియదు. అది చెప్పాలని నేను అనుకుంటున్నాను ఈరోజు. అసలు ఇది టెస్ట్ ఎందుకు చేస్తారంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ కంటెంట్ అంటే కొలెస్ట్రాల్ అంటేనే కొవ్వు, అసలు మొత్తం ఎంత ఉంది, ఎట్లుంది అన్న తెలుసుకోనీకి ఈ టెస్ట్ చేస్తాము. ఇప్పుడు ఈ టెస్ట్లో ఏంటంటే ఈ లిపిడ్ ప్రొఫైల్ మనకి టోటల్ కొలెస్ట్రాల్ వస్తుంది, హెచ్డిఎల్ వస్తుంది, ఎల్డిఎల్ వస్తుంది, విఎల్డిఎల్ వస్తుంది అండ్ ట్రైగ్లిజరైడ్స్. ఈ ఇన్ని టైప్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ మొత్తంని ఈ టెస్ట్లో మనం తెలుసుకోవచ్చు. ఈ టెస్ట్లో మనకి బెనిఫిట్ ఏంటంటే దీంట్లో bad cholesterol and good cholesterol రెండింటిని కూడా సూచిస్తుంది. ఏది బ్యాడ్, ఏది గుడ్, మనకు అసలు ఏది ఎక్కువ అవ్వద్దు అన్నది తెలుసుకోవాలి. ఎల్డిఎల్ వచ్చేసి మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అండి, హెచ్డిఎల్ వచ్చేసి గుడ్ కొలెస్ట్రాల్. అయితే ఎల్డిఎల్తో పాటు ట్రైగ్లిజరైడ్స్ కూడా చాలా ఎక్కువైన కొద్దీ మనకి హార్ట్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కనుక మనం బ్లడ్ శాంపిల్ ఇచ్చాక మన రిజల్ట్ వచ్చినప్పుడు మనము అబ్జర్వ్ చేయాల్సినవి ఈ పాయింట్సే. మనకి టోటల్ కొలెస్ట్రాల్ అంటే అసలు మన రక్తం మొత్తంలో ఉండే కొలెస్ట్రాల్ ఎంత అన్నది చెప్తుంది. అది మినిమం టూ హండ్రెడ్ వరకే ఉండొచ్చు. ట్రైగ్లిజరైడ్స్ ఎంతవరకు ఉండాలి అని అంటే మినిమం మీకు టీజీ వచ్చేసి అది కూడా వన్ ఫిఫ్టీ లోపే ఉండాలి. ఇది పెరిగినా కాదు ఏమవుతుందంటే ఇది స్టోరేజ్ ఫ్యాట్ అనమాట. దీనివల్ల మన బ్లడ్ సర్ మన రక్తనాళాల్లోకి కొవ్వంతా పేరుకుపోయి అది రక్తాన్ని సరఫరా చేయకుండా ఆపేస్తూ ఉంటుంది. దానివల్ల మనకి స్ట్రోక్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక దీన్ని మీరు గుర్తుపెట్టుకొని మీరు చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ హార్ట్ స్ట్రోక్స్ అనేవి చాలామందికి especially B P patients, sugar patients, normal patients అందరూ కూడా ఈ టెస్ట్ చేయించుకోవాలి. చాలామందికి ఏమనిపిస్తుంది, నేను సన్నగైనా నాకేముంటుంది, లావు ఉన్న వాళ్ళకే ప్రాబ్లం అనుకుంటారు. అలా కాదండి, సన్నగున్న లావున్న ఫ్యాట్ ఫ్యాటే, అందరికీ ఫ్యాట్ ఉంటుంది. లావు ఉన్న వాళ్ళందరూ ఫ్యాట్ అని కాదు, లావు లేని వాళ్ళందరూ ఫ్యాట్లెస్ అని కాదు. ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ కూడా ఉండే రిజల్ట్స్ మేము చూసాము. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇంకా అసలు బ్లడ్లో మొత్తం ఇంకా కంప్లీట్ ఫ్యాటే ఉండిపోతుంది అనమాట. అంత అంత ఉంటుంది. అలా కంపల్సరీ స్ట్రోక్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో మీరు ఈ స్ట్రోక్స్ నుంచి వెళ్ళి మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. చేయించుకోవడం వల్ల మీకు చాలా యూజ్ ఉంటుంది. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, అది నేను చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. చాలామంది ఏంటంటే నేను చాలా స్మోక్ చేసినా డ్రింక్ చేసినా నాకు ఏం కాదు, మేము చాలా బాగుంటాం, మాకు ఏం కాదు అనుకుంటారు. కానీ అట్లా అనుకోకండి. ఫ్యాట్ అనేది చాలా సైలెంట్ అనమాట, సైలెంట్ కిల్లర్ అది. అది బాడీలో ఎలా అంటే తెలియకుండానే స్ప్రెడ్ అవుతూ వస్తుంది. అది ఎప్పుడూ సడ ఒకేసారి చూపించ అది మెల్లమెల్లగానే చూపిస్తుంది దాని ప్రభావం, కానీ ఒకటేసారి టక్కున చూపించదు. అది గుర్తుపెట్టుకోండి. స్మోక్ చేసేవాళ్ళు, డ్రింక్ చేసేవాళ్ళు అండ్ ఎక్కువ నాన్ వెజ్ తినేవాళ్ళు మీరందరూ మైండ్లో పెట్టుకోవాలి, కంపల్సరీ టెస్ట్ చేయించుకోవాలి. దానివల్ల మీకు వచ్చే ప్రాబ్లం నుంచి మీరు ప్రికాట్ చే మీరు ప్రికాషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ మీకు హెవీ ఉందనుకోండి, మెడిసిన్ ద్వారా మనకి మనము కొలెస్ట్రాల్ లెవెల్స్ని మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అసలు మీరు చూసుకోలేదనుకోండి, దానికి ఎవరేం చేయలేరు, చాలా ప్రాబ్లం అవుతుంది. ఫ్యాట్ లేదు నేను బాగానే ఉన్నా అనుకోవద్దు, ఫ్యాట్ చాలా డేంజర్. అది టోటల్ ఫ్యాట్ కాదు, బా ఎస్పెషల్లీ నేను చెప్పేది బ్లడ్లో ఉండే ఫ్యాట్ గురించి నేను మాట్లాడుతున్నాను. బాడీలో ఉండే ఫ్యాట్ వల్ల వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ బ్లడ్లో ఉండే ఫ్యాట్ వల్ల స్ట్రోక్స్ వస్తాయి. మీరు తెలుసుకుంటే దీనివల్ల మీకు స్టంట్లు వేసుకోవడం, హార్ట్ ఆపరేషన్లు చేయించుకోవడం ఇట్లాంటివి చాలా తగ్గుతాయి. మీకు ఒకవేళ నిజంగానే చాలా ప్రాబ్లం ఉంది, హెవీగా ఉంది అని అంటే మీ దగ్గరలో ఉన్న కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళు మీకు తగ్గట్టుగా మీకు మెడిసిన్ ఇస్తారు. ఒకవేళ మీకు నిజంగానే ప్రాబ్లం ఉందా లేదా అన్నది కూడా ఇంకా ఫర్దర్ టెస్ట్ చాలా ఉంటాయి. E C G, two D echo and T M T ఇట్లా చాలా రకాలు ఉంటాయి. వాటి వల్ల మీకు అసలు హార్ట్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, మీ హార్ట్ రిథమ్స్ ఎలా ఉన్నాయి, కొంతమందికి బ్లాక్స్ ఉన్నాయా లేదా, ఇలా చాలా వరకు వాళ్ళు టెస్ట్ చేసి మీకు చెప్తారు. దాని ద్వారా మీరు ఈ ఆపరేషన్స్ కాకుండా ముందే ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో ప్లీజ్ చాలామంది తెలుసుకోండి, మేల్కోండి. అట్లీస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ వన్ ఇయర్కి ఒకసారి కానీ మీరు ఈ టెస్ట్ చేయించుకోవడం వల్ల మీకు చాలా యూజ్ అవుతుంది. కనుక ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా మీరు షేర్ చేయగలరు. Thank you so much.